నా కవితా శీర్షిక నవరత్నాలు. భిన్నత్వంలో ఏకత్వం భారతదేశ పరంపర. ప్రపంచ పటంలో భారత్ వెలుగుతున్న ధృవతార. రంగు రంగుల పూలు తోటకు అందం. భిన్న జాతి మతాలు దేశానికే అందం. రంగు రంగుల పూలు ఎన్నో అయినా మనోహర హారం ఒక్కటే. జాతి మతాలు ఎన్నో అయినా మన అందరి దేశం ఒక్కటే. మతం మనిషికి హితం చేస్తే, మతం మనిషికి హితం చేస్తే అది ముద్దు. మతం మనిషికి హతం చేస్తే అది వద్దే వద్దు. పరికించి చూడు అన్ని మతాల మతలబు ఒకటే. పరికించి చూడు అన్ని మతాల మతలబు ఒకటే. వాటిలో పరమలించే గుబాలించే మానవత్వ గంధం ఒకటే. కులాలు మతాలంటూ తేడాలెందుకోయి? రామ్ రాబర్ట్ రహీములై కలిసిమెలిసి చల్ చల్ భాయి భాయి. మతాలు వేరైనా మర్మం ఒక్కటే, భాషలు వేరైనా భావం ఒక్కటే. ప్రతి నరుడి నర నరాల్లో ప్రవహించే రకతం ఒకటే. అందరి ఆకలి శ్వాస దాహం తీరు ఒకటే కదా. ఈ మర్మం తెలుసుకొని ఒకటిగా మసులుకో సదా. నీవు మనిషివి సుమా, నీవు మనిషివి సుమా, నీ జీవితంలో మానవీయ గంధం పరిమళించాలి. సఖ్యత, సహకారం, సహనంతో సామాజికత వికసించాలి. జగాన మతోన్మాదం, జాత్యహంకారం, ఆధిపత్యం జడలుపుతా ఉంది. అలజడులు, దాడులు, యుద్ధాలు, దురాక్రమణతో ప్రపంచ శాంతి ఆవిరైపోతా ఉంది. హింస, విద్వేషం, అసహనం, యుద్ధం పాశవికం. వీటిని విడనాడు. ప్రేమ, హింస, కరుణ, సహనంతోడ విశ్వశాంతిని కాపాడు. మనిషి దురాలోచన, దుర్మార్గ గమనమే అశాంతికి హేతువు. మనిషి సదాచార సుమార్గ పయనమే శాంతికి సేతువు. ఈ అవకాశం.
శీర్షిక మన పయనం ఎటువైపో? హింసను ప్రోత్సహించే ఈ ఫ్యాసిస్ట్ ధోరణి వైపా, దేశ పౌరుడిగా ప్రజాస్వామ్య పరిరక్షణ వైపా తేల్చుకోవాలి. జ్ఞానాన్ని కోల్పోతూ, అజ్ఞానాన్ని మోస్తూ అలసిన మనసుల మధ్య ఐకమత్యము అదృశ్యమైంది ఇప్పుడు. మానవత్వాన్ని మంటల్లో వేసిన గోద్రా ఊచకోతైనా, చండూరు వ్యవహారమైనా మరెంతకాలమో లాంటివి మరెందుకు పునరావృతం అవ్వాలి? మతాల నివారణపై మాజీ ప్రధాని నెహ్రూ పలు ప్రయత్నాలు ఒలగబోసినా ముదిరిపోయిన జాడలు ఇట్టే ఒట్టిపోయినవి. రేపటి శాంతి కొరకు, రేపటి తరాల కోసం, ఐకమత్యం కొరకు కుల మతాల కంటే మానవత్వమే మనకు ముద్దు.
ధన్యవాదాలు.